రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనం వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలోని చింతలపాలెం మండలం హుజూర్నగర్ తాలూకా శోభనాద్రిగూడెంలో అయితే మన మృదా 5G రైతులతో అయితే ఉండడం జరిగింది.
శోభనాద్రి.
ప్రజెంట్ మనం చూడొచ్చు. ఇక్కడ వచ్చేసరికి మీ పేరన్నా?
చిట్టి రూపావతి చిట్టి.
రూపావత్తు చిట్టి నాయక్ అండి. నాయక బాబా?
నాయక్ నాయక్.
రూపావత్తు చిట్టి నాయక్ ప్లస్ వచ్చేసరికి మన అన్న శ్రీనివాసరావు, సొరంశెట్టి శ్రీనివాసరావు.
సూరం చిట్టి.
ఈ చుట్టుపక్కల గ్రామాలలో అన్న చాలా ఫేమస్ కొంచెం.
నర్సరీ నర్సరీ కూడా ఉంది.
అంటే నర్సరీ కూడా ఉంది.
నర్సరీ కూడా.
అన్నకి నర్సరీ కూడా ఉందండి, మీరు చూడొచ్చు.
ప్రతి ఒక్క రైతు.
నర్సరీ పేరన్నా?
శ్రీరామ.
శ్రీరామ నర్సరీ అండి. మనకి చుట్టుపక్కల ఎవరన్నా రైతులు మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అన్న నర్సరీ అయితే ఎన్ని ఎకరాల నర్సరీ అన్న?
2.5.
2.5 ఎకరాల నర్సరీ అండి అన్నది సొంతది, మనం చూసుకోవచ్చు. అన్న, మీకు ఒక తేజ అంటే మీకు ఎలాంటి లక్షణాలు కనబడాలి మీ ఉద్దేశంలో?
అధిక బరువు,
గింజ ఎక్కువ, గింజ శాతం ఎక్కువ ఉండాలి.
virus tolerance,
Virus tolerance, okay. ఇంకా
ఇంకా కాయ కూడా నలుపు అనేది ఉంటే,
థమ్స్అప్ కలర్లో ఉండాలి.
ఓకే.
పచ్చికాయ కూడా నలుపు అనేవి ఉంటే
పచ్చికాయ నలుపు,
కొంచెం దానికి డిమాండ్.
ఈ టైంలో ఈ విధంగా చెట్టు అంటే ఇది ఈ చెట్టు ఎందుకు తీసుకొచ్చా అంటే అన్న, మనం ముందుగా ఇచ్చే ఇత్తనాలు ఈ రకంగా కాపు వస్తుంది అనేది మనం ముందుగా రైతులకు చూపించడానికైతే మనం డైరెక్ట్గా చెట్టు పీక్కొని రావడం జరిగిందన్న.
ఇది గది కూడా దగ్గర దగ్గరనే ఉంది. ఇంతనం కూడా బాగానే చిక్కటి కాపే అనిపిస్తుంది, బాగానే ఉంది ఇంతనం అయితే.
చిక్కర కాపు బాగుంది. సైజు 9 ఇంచులు ఉంది.
సైజు కూడా బాగానే ఉంది. గింజ శాతం కూడా బాగానే ఉంది. కింద నుంచి చూసుకుంటే పై దాకా కూడా అదే సైజు అనిపిస్తుంది.
కింద నుంచి పిలకలు పెట్టుకుంటూ వస్తుంది.
ఇప్పుడు మనం అరడుగు ఫీట్లో నుంచి మనకి కాయలు అంతా జడ్డలాగా ఉంది. ఇంతనం కూడా బాగానే ఉంది.
కొంచెం గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు మన రైతు.
ఇంతనం కూడా బాగానే అనిపిస్తుంది, గట్టి ఇంతనమే అనిపిస్తుంది. సరే, దీనికి 32 వచ్చు కానీ 36 వచ్చు కానీ వేసుకోవచ్చు. రైతు కొంచెం లాభసాటి అనిపిస్తుంది. ఇది పర్వాలేదు అనిపిస్తుంది. కాయ కూడా నలుపే అనిపిస్తుంది. ఎందుకంటే మన కాయ పచ్చికాయ కూడా నలుపు అంటేనే కాయ కూడా కలర్ బాగుంటుంది.
మంచిగా
అప్పుడు రేటు పెట్టుకోవటానికైనా దళారికి బాగా మనకి రైతు వారికి కొంచెం
కాయ పొడవు ఎలా అనిపించింది అన్న మీకు?
పొడవు బాగానే ఉంది. ఈ సైజు
9 సెంటీమీటర్లు ఉందన్న.
9 సెంటీమీటర్లు ఉంది.
9 సెంటీమీటర్లు.
ఇక్కడ జీఓటీలో ఏం చేస్తారంటే అండి రైతు సోదరులారా, మనకి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ముందుగా రైతుకి ఇచ్చే విత్తనాలని జనవరిలోనే నరసుకొని ఫిబ్రవరి 15కి ఫిబ్రవరి 20 కల్లా జీఓటీల్లో అయితే మొక్కలు నాటడం అయితే జరిగిద్ది. అక్కడ కూడా కొంచెం ఎండ అయితే అధికంగానే ఉంటుంది.
అవును,
అక్కడ ఏంటంటే మనకి ఈ సంవత్సరం చూపించిన కాయ ఇలానే వస్తుందా లేదా అని చూసుకోవడానికి జీఓటీ అనేది ముఖ్య చేస్తారు.
అక్కడ అవును.
ఎందుకంటే ఇదే కాయ అంటే ఈ సంవత్సరం నీకు ఈ ఫీల్డ్ చూపించాను అనుకున్నా, నెక్స్ట్ ఇయర్ మారిందనుకో, అప్పుడు నువ్వు కోపడతావా లేదా?
ఈ ఫీల్డ్ అవును. అవును. అవును.
అవును.
మేము ముందు జాగ్రత్తగా ఏం చేసుకుంటామంటే రైతుల నుంచి ఎటువంటి ప్రాబ్లం రాకుండా, ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు ఫీల్డ్ చూసి అన్న ఆ కాయ ఈ కాయ రాలేదన్నా అని కొంతమంది అంటారు
ఆ! రాలేదని. అవును. ఇది మన ఫస్ట్ దశలోనే మీరు చూపిస్తున్నారంటే రైతుకి కొంచెం మేలుకున్నట్టే.
కదా.
అవును.
అందుకే ఆ మంచి చేయడం కోసం అనేది మనం కాబెట్టొచ్చిందన్న చెట్టు తీరు.
మేలుకొని చూసుకోవటంతో ముందు కాబట్టి చెట్టు రౌండ్ వస్తుంది చెట్టు ఇది.
కాపు కూడా
ఇప్పుడు అంత మీరు పెట్టుబడి పెట్టలేనే రౌండ్ వస్తుందంటే ఇంకా రైతు వారైతే ఇంకా శుభ్రతం చేస్తాడు కదా రైతు.
బుష్ టైప్‌లో ఉంది.
రైతు వారీలో ఇంకా
రైతు ఇంకా మంచి నీట్‌గా శుభ్రపరుస్తారు. రైతు గారు వస్తేనే చెట్టు గాని, విత్తనాలు గాని దిగుబడి రావటం అనేది జరుగుతుంది. కాపైతే బాగానే అనిపిస్తుంది. మంచిగానే ఉంది కాపు వేసుకోవచ్చు రైతు వారికి.
ఇది 90 రోజుల మొక్క అన్న. ఇది 90 రోజుల మొక్క.
అచ్చా! అవును.
అంటే బలం మందులు అనేది చాలా తక్కువ ఉంటాయి.
తక్కువ వేస్తారు వాళ్ళు. అంతే ఏందంటే
జస్ట్ మేమేందంటే కాయల కోసం, అది కూడా ఒక కాపు పండితే ఇంక తీసేస్తారు, అక్కడ రైతులే కోసుకుంటారు వచ్చి.
అవును.
అవి మేము కోసుకొచ్చి ఇక్కడ ఏం చేసుకోలేం కదా.
అవునవును.
అక్కడ రైతులు స్వచ్ఛందంగా వాళ్ళే కోసుకొని వాళ్ళే కారానికో లేకపోతే ఇంకొక రకంగా వాడుకోవడం అయితే జరిగిద్ది.
అదేలే. ఓకే.
ఇంకేం సంగతి అండి సీనన్న?
మీరు మంచి విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు అందించినందుకు ధన్యవాదాలన్న.
ఓకే. ఇది మనకి సీనన్న ఇక్కడ శ్రీరామ నర్సరీ అండి, శ్రీనన్నది. మనకి దగ్గరలో అందుబాటులో రైతులు ఎవరన్నా ఉంటే కావాలి అనుకున్న రైతు
కావాలని ఉంటే నారు ఉంటుంది. ఇత్తనాలు మంచి ఇత్తనాలు ఇస్తారు. మీకు ఎలాంటి తేడా లేకుండా
అంత నమ్మకం సీనన్న అంటే
ఈ చుట్టుపక్కల గ్రామంలో కూడా ఇప్పుడు అంత నమ్మకం బాగానే పెంచడంలో సూపర్ మొక్కలు పెంచడంలో కానీ బ్రహ్మాండంగా ఉంటుంది.
చుట్టుపక్కల గ్రామాలకి అంత నమ్మకం. ఓకే.
మొక్కలు కూడా మనం తీసుకోవచ్చు. రైతు వారికి తీసుకోవచ్చు. ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఏదైనా ఉన్నా ఇక్కడ దగ్గర పాటలో మనకి అందుబాటులో వస్తారు కాబట్టి, దూర ప్రాంతంలో మనం తీసుకొస్తే ఏ విత్తనాలు ఏందో చూపించేది ఒకటి, ఇచ్చేది ఒకటి ఉంటుంది కాబట్టి.
అది మీకు అందుకే ముందుకు చూపిస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూసి మనం తీసుకుంటున్నాం కాబట్టి, ఎదురుగా పెడుతున్నాం కాబట్టి మనకి చాలా
ఇప్పుడు మనకి ఎదురుంగా పెడుతున్నా మనకి ఇబ్బంది లేదు.
ఇలా ఇలా ఏ కంపెనీ వాళ్ళు తీసుకురారు
ఎవరు లేరన్న.
ఎవరు తీసుకురారు.
ఈ టైంలో.
ఎవరు తీసుకురాలే.
వాస్తవంగా తీసుకురారు. మీరు తీసుకొచ్చారు, మాకు చాలా సంతోషం. అందుకనే ఏ దలుచుకున్నాం తీసుకున్నాం. నువ్వు ఫోన్ చేయగానే రాగానే ప్యాకెట్లు తీసుకున్నాం. మేము కూడా రైతులు ఎవరైనా ఉంటే ఇంకా ఈ ఫలానా విత్తనం బాగుంటుందని చెప్పగలిస్తాం. ఇక్కడ నారు కూడా ఇవ్వమని
చూసా, కళ్ళ ముందు చూసా అని.
హ్మ్.
చూసాము కాబట్టి మాకు ఈ ధైర్యం అనిపించింది చాలా.
అది అంటే ఇప్పుడు కాయ సైజు అర్థమైద్ది, గింజ శాతం అర్థమైద్ది.
ఇప్పుడు చూసాము కాబట్టి ఈ ఏడు మనకి చెట్టు ఇలాగ ఉంది, మనం వేసుకుంటే కూడా ఇప్పుడు మనకి సీజన్లో వచ్చింది కాబట్టి వేసుకోవచ్చు అనే ధైర్యం ఒకటి ఉంది.
ఓకే.
ఏంటంటే మనం అంత కళ్ళ ఎదుటుగా చూసి మనం చేసుకోవటం చాలా అదృష్టం అనుకోవాలి.
ఓకే.
అసలు ఏ కంపెనీ వాళ్ళు ఇట్లా తీసుకొచ్చి
ఇలా తీసుకురారు కాబట్టి ఏదో ప్యాకింగ్
ఆ!
చూపించడం లేదు.
ఇప్పుడు మీరు ప్యాకింగ్ తీసుకొచ్చారు. ఏ రైతైనా, ఏ కొట్టు అయినా, ఏ యజమాని అయినా మనకి చూపేది ప్యాకెట్లే కానీ ఈ చెట్టు ఇలాగ చూపించి స్వయంగా మనకి చూపించి ఇవ్వటం అంటే మీరే చాలా.
హ్మ్. అది రైతుల దగ్గర మంచి నమ్మకం కోసం నేను తీసుకొచ్చాను.
మీకు
ఎందుకంటే కొంతమంది ఆ!
మంచి పద్ధతి అండి ఇది.
ఇది మంచి, మీకు కూడా చాలా కృతజ్ఞతలు
ఇది మంచి పద్ధతి.
ఎందుకంటే జీఓటీ దగ్గరికి తీసుకెళ్ళాలంటే ఖర్చు ఎక్కువైద్ది.
మాకు.
అందరికి చూపించాలంటే ఖర్చు ఎక్కువైద్ది కాబట్టి నేను డైరెక్ట్‌గా మొత్తం ఒక 6 చెట్లో, 7 చెట్లో పీక్కొనొచ్చా.
మీరే. అవును. ఆహా!
ఆ పిడుగురాళ్ళ, అలా ఫిరంగిపురం, గుంటూరు మనం డిస్ట్రిబ్యూషన్‌లు ఇచ్చే షాపులు ఏయైతే ఉన్నాయో అక్కడ డైరెక్ట్‌గా ఏలాడదీస్తుంటే ఈ టైంలో ఈ చెట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటారు.
అది. అవును. అవును.
అందరూ ఆశ్చర్యపోతున్నారు.
ఇప్పుడు మన సీజన్‌లో దొరుకుతాయి. ఈ టైంలో చెట్లు అంటే దొరకవు, చాలా కష్టం.
ఆ!
మీరు ఎక్కడో కష్టపడి మా కోసం తెచ్చినందుకు చాలా కృతజ్ఞతలు, చాలా ధన్యవాదాలు.
ఆ!
మాకు ఇంకా మాకు హ్యాపీగానే అనిపిస్తుంది. ఇంత వేసుకోవాలని.
ఇక ముందు ముందు కూడా మంచి విత్తనాలు ఇవ్వాల్సిందే.
ఇస్తే ఇంకా మేము కూడా ఒక 10 మంది రైతులను, 10 మంది నుంచి 100 మంది రైతుల్ని.
ఎందుకంటే ఒక నర్సరీ ఆయన దాదాపు రైతు సోదరులారా, సీనన్న అనే ఆయన నమ్మడు. దాదాపు ఎవరిని దగ్గరకు రానీయడు.
వాస్తవం అది.
కాకపోతే ఏంటంటే ఒక మనిషి మీద నమ్మకంతో ఇంత దూరం రావడానికి కారణం ఏంటంటే ఆ నమ్మకాన్ని మనం పోగొట్టుకోకూడదు, ఏదో ఒక విధానం నిలుపుకోవాలని డైరెక్ట్గా ఇప్పుడు ఈ విత్తనాలు అయితే ఎలా కాస్తుందో ఆ జీఓటీ చెట్లే మనం పీక్కొని రావడం జరిగింది. పీక్కొని రావడానికి ప్రధాన కారణం అదే, చూపించాలి. లేకపోతే ముందే ఇచ్చేవాళ్ళం విత్తనాలు. చెట్టు చూపించి ఇచ్చామనుకున్నా మంచి నమ్మకం వస్తుందా రాదా?
మంచి పద్ధతి, మంచి పద్ధతిని ఎంచుకున్నారండి.
మంచి పద్ధతి ఇది.
శ్రీరామ ఈ చుట్టుపక్కల మనకి మఠంపల్లి కానీ, రఘునాథపాలెం కానీ,
దొండపాడు కానీ, చింతలపాలెం
చింతలపాలెం, దొండపాడు కూడా ఇక్కడేనా?
వస్తారు,
వస్తారు.
దొండపాడు వాళ్ళు కూడా
దగ్గరనే కదా.
నాణ్యమైన నమ్మకం అన్న అంతేగా బ్రాండ్.
అంటే మీరంటే ఓకే.
దొండపాడు దగ్గరనే కదా.
తమారం అడ్లూరు.
అటైతే మీ దగ్గర సబ్జెక్ట్ చాలా ఉంది.
తమ్మారం, అడ్లూరు,
అదండి ఇక్కడ చుట్టూ
పీకల నాయక తండ రాలుతూనే ఉన్నాయి.
రాలిపోద్ది. పీకి 2 రోజులు అవుతుంది కదా.
అదిగో
పీకి 2 రోజులు దాన్ని అటు ఇటు తిప్పుతూనే ఉన్నాం ఆయన.
జట్లు కూడా కాయను జట్లు కూడా మనం ఎంత అడుగు కూడా పీటలో లేదు, కింద నుంచి వస్తుందంటే
కాయ కూడా సైజు బాగుంది. సైజు సైజు కింద నుంచి వస్తుంది ముందు,
కింద నుంచి.
ఈ జట్లు కూడా పీకటం అంటే ఇది మంచి విధానం.
కింద నుంచి సైడ్ బ్రాంచెస్
చూడు దగ్గర దగ్గర ఇలాగనే రావాలి.
దగ్గర దగ్గర.
అంటే గాలి వాన వచ్చినా కూడా ఈ చెట్టు అనేది తొందరగా వరగదు. హైట్ పెరిగితే ఏమైందంటే హైట్ పెరిగితే ఇంకా తల బాగా
ఇంకా వస్తుంది, ఇది హైట్ కూడా కొద్దిగా వస్తుంది.
హైట్ వస్తుందిలే, కానీ ఇలాగ రావటమే కరెక్ట్ మనకి. ఇప్పుడు మనకి ఇలాగ వస్తే మనం బోత్ తోలేసరికి ఈ హైట్లో పడిపోద్ది, చెట్టు సమానంగా పడదు అనమాట.
అవును. ఓకే. ఓకే.
సమానంగా పడదు. ఎంత మనం బోధ తోలుకుంటే సమానంగా పడదు. ఒక్కొక్క ఇంతనం ఏమైందంటే దాదాపు అడుగున్నర పైనలోనే నుంచి మనం సైడ్ కొమ్మలు ఇచ్చి తర్వాత వస్తే ఆ పిలకలు ఏమొస్తుందంటే ఈ గాలి వానలకి తోలుతూ ఉంటుంది కదా, అవి పడి అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును.
ఇదంటే మట్టిలోనే ఏడు దాకా మనం బోధ తోలేస్తాం, ఆల్రెడీ దీనికి బోధ లేదు, ఈ చెట్టుకి కూడా బోధ లేదు,
పడే గుణం ఉండదు.
బోధ లేదది.
బోధ లేదు, బోధ లేకుండానే చెట్టు ఇగో ఏర్లు ఉన్నాయి, సైడ్లు బాగానే ఉన్నాయి ఏర్లు కూడా, కానీ సైడ్ కొమ్మలు బాగానే ఉన్నాయి.
ఆ!
సైడ్ బ్రాంచెస్ బాగున్నాయి. 1, 2, 3, 4, 5 దీంట్లోనే ఆర్ఎండిలోనే ఎలా ఉన్నాయంటే మా చేలో ఇంకా ఎక్కువ ఎక్కువ వస్తాయి బ్రాంచెస్.
ఎక్కువ ఇంకా ఎక్కువ వస్తుంది. రైతు దగ్గర బాగుంటుంది.
ఇది చిక్కటి కాపా? పలచటి కాపా అన్న?
చిక్కటి కాపీ గది కూడా గది దగ్గర ఉంది.
చిక్కడ కాపీ అన్న గది దగ్గర
కాయ కూడా నలుపు ఉంది కాయ.
అంటే కామెంట్లో ఒకళ్ళు అడుగుతుండ్రు.
పచ్చికాయ నలుపుంది.
చిక్కని కాపా? పలచటి కాపా అని.
చిక్కటి కాపీ, ఇది చిక్కటి కాపీ.
చిక్కటి కాపే. తేజాలల్లో.
తేజాలలో ఇది చిక్కటి కాపీ.
తేజాలో దగ్గర కనుపులండి, ఒకసారి చూడొచ్చు మీరు లైవ్లో.
అంటే మీరు నర్సరీ అనుభవం అంటే మీరు ఒరిజినల్‌గా చెప్పండి. నర్సరీ అనుభవం ప్రకారం ఆ చిక్కటి కాపా? పలచటి కాపా?
చిక్కడ కాపీ అన్న.
చిక్కటి కాపీ వస్తుంది, చిక్కటి కాపీ అనిపిస్తుంది మన కళ్ళ ఎదురే.
ఇప్పుడు ఆర్ఎండిలోకి మన యాజమాన్యానికి తేడా ఉంటుంది.
కానీ
ఆర్‌ఎండ్‌డికి మన
ఆర్ఎండికి మన యాజమాన్యానికి తేడా ఉంటుంది, ఇంకా దగ్గర వస్తుంది.
అది.
వాళ్ళు మందులు
ఇప్పుడు దీని మీద కూడా మనం సాగు చేసేది ఇంకా దగ్గరకు వస్తుంది, దగ్గర కాపు వస్తుంది.
అవును. అంటే ఇక్కడ ఒక అతను అడిగాడు కామెంట్‌లో. అంటే ఒరిజినల్‌గా చెట్టు మీ చేతిలో ఉంది కాబట్టి.
మనకి ఇక్కడ కానొస్తుంది దీని సైజ్ ఏంది, దీని రూపురేఖలు ఎట్లా ఉంటుంది అనేది మనకి చెట్టులోనే తెలుస్తుంది అన్నమాట.
అంటే బురద జల్లే వాళ్ళుంటారు కదా!
అవును, చల్లే వాళ్ళకి చూసేవాడికి చాలా తేడా ఉంటుంది.
అది. ఇది కరెక్ట్ మాట.
చూసేవాడికి చూసి మన కళ్ళతోని చూస్తున్నాం కాబట్టి మనం చెప్పలేస్తాం. మీరు చెప్పారని ఇంకొక అతను ఫోన్ చేసి మీరు అలా చెప్పండి, మేము ఫైల్ ఇవ్వలే వాళ్ళు మాకు అంత అవసరం మనకు కూడా లేదు.
ఆ! <laughs>
రైతు వారు మనకు కూడా రైతు వారికి చెప్తున్నాం కాబట్టి మన కళ్ళతో చూస్తున్నాం కాబట్టి చెప్పలేదు.
అలాంటిది ఏం లేదు, రైతు వారిగా మేము చెప్తున్నాం. ఇటు రైతు, నేను రైతు ప్లస్ నర్సరీ ఉంది, ప్లస్
ఒకడు కామెంట్ పెట్టాడులే. ఆ! ఆ!
నర్సరీ ఉంది, మనం వ్యవసాయం చేస్తున్నాము.
వ్యవసాయం కూడా చేస్తాం మేము.
అంటే నీ ఆ నర్సరీ అనుభవం ప్రకారం కొన్ని వందల రకాలు చూసుంటావు కదా ఇప్పుడు దాకా.
చూసా అన్న.
అవునవును అవును.
ఎన్నేళ్ళన్న నర్సరీ పెట్టి?
ఇప్పుడు
10 సంవత్సరాలు
10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల్లో కొన్ని వందల వెరైటీలు చూసుంటావుగా?
అవును,
చూసాను.
దీని ఒరిజినల్‌గా చెప్పేయన్న అసలకి. రైతు ఏసుకోవచ్చా లేదా?
ఈ ఈ 10 సంవత్సరాలు
హ్మ్.
కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు
వెరైటీ అయితే సూపర్ ఉంది.
హ్మ్.
ఉన్న ఇన్ని ఎరెట్లు లేసులో కానీ ఇట్లా తీసుకో
సైజ్ ఇప్పుడు సైజు పరంగా బాగుంది, ఇత్తనం కూడా గింజలు
హ్మ్.
ఇలా చూపించడం అంటే మీరే ఫస్ట్ టైం ఇప్పుడు మేము చూస్తున్నాం.
కూడా పెంచుంది.
ఇట్లా ఈ టైంలో.
ఇలాగ దగ్గరకు వచ్చి చూపించి ఇలాగ ఇంతనాలు ఇలాగ
ఇలా దగ్గరికి రైతు వారికి దగ్గరకు వచ్చి చూపించటం ఇదే ఫస్ట్, ఇదే
ఇది
ఇవ్వటం అంటే ఇదే.
ఫస్ట్.
ఇన్నాళ్ళు ఇత్తనాల కంపెనీలు ఇన్నొచ్చినా గానీ, రైతు
అవును,
ఆ సెల్లో వీడియో చూపించా కానీ ఇట్లా డైరెక్ట్ లైవ్లో చూపించిన ఫస్ట్ వ్యక్తి మీరే.
దగ్గరకొచ్చి ఆ!
ఫస్ట్ మీరే, ఫస్ట్ వ్యక్తి మీరే కాబట్టి మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
<laughs> ఓకే అన్న.
ఇంతనాలు వేసుకోవటానికి ఎలాంటి డౌట్ లేకుండా,
ఆ! అది.
వేసుకోవటానికి మనకి చాలా కృతజ్ఞతలు మీకు తెలియపరుస్తున్నాం. చాలా సంతోషం కూడా.
ఓకే. Thanks అన్న. అదండి రైతు సోదరులారా. ఉన్న విషయం మనం పూర్తిగా ఇది జీఓటీ మొక్క. జీఓటీ మొక్కకి ఏందంటే బలం ఇవ్వరు.
అవును,
చాలా తక్కువ. ఆహ్, ఒరే, వాళ్ళకి తెలియదని తెలుస్తుంది. ఆర్ఎండిలో మగోనిలా ఉండాలిరా నర్సరీ. వాడోడు వాడొక్కడే పెడుతున్నా, మిగతా రైతులు కామెంట్లు పెట్టట్లా. మరి వాడోడో మరి మనకు తెలియదు అన్న.
ఎవరైతే చూడు.
ఇక్కడ ఉన్న ఆయన 10 సంవత్సరాలు నర్సరీ అన్న, శ్రీరామ నర్సరీ అంటే చుట్టుపక్కల దాదాపు తోపు తేజాలు తోపు వెరైటీలు వేసే ఊర్లో నర్సరీ అయింది. ఈయనకి నాలెడ్జ్ చాలా ఉంది. సబ్జెక్ట్ నేను కూడా నేర్చుకునే నాలెడ్జ్ ఈయన దగ్గర ఉంది.
అవును.
నువ్వు ఎవడో పిచ్చి కామెంట్లు పెట్టి, ఎందుకంటే లైవ్ డిస్టర్బెన్స్ చేయడానికి, ఒక వెరైటీని డిస్టర్బ్ చేయడానికి నీలాంటి వాళ్ళందరూ బచ్చాగాళ్ళందరూ కామెంట్లు పెడతా ఉంటారు. ఇవన్నీ నా 14 ఏళ్ల సర్వీస్లో నేను చూస్తున్నా. చెర్రీ కే నా నెంబర్ పెడతా, నాకు ఫోన్ చేయి డైరెక్ట్గా, జియోడి దగ్గరికి తీసుకెళ్తా. నువ్వు మొగోడు అయితే రా. 9063617378. దమ్ముంటే నీ నెంబర్ పెట్టు, దమ్ముంటే నీ నెంబర్ పెట్టు, నా నెంబర్ ఇస్తున్నా తీసుకో. అరే ముండా, మేలు ఫిమేల్ ఏదో కూడా తెలియదురా నీకు, నువ్వు నాకు కామెంట్లు ఇస్తున్నావు. ఒక ఇత్తనాన్ని ఎలా ఎంచుకుంటారో కూడా తెలియదు బచ్చాగాడివి.
మేము నర్సరీ యాజమాన్యం కాదు, కేవలం రైతులు కూడా మేము.
అది
ప్రతి సంవత్సరం ఈ నీడు కూడా 5, 6, 6 ఎకరాలు వేసాం. ఈ సంవత్సరం కూడా వేస్తూనే ఉన్నాం.
బచ్చాగాళ్ళు తగులుతూనే ఉంటారు అన్న.
అంటనే ఉంటారులే సహజం అయ్యి. సర్లే, వాళ్ళు ఎవడు కెమెరా పెట్టి మనకి అంత బాధపడాల్సిన అవసరం.